ఓకే.
గత ఐదు సంవత్సరాల అధ్యక్ష, అత్యంత ప్రాధాన్యత కార్యక్రమం గత ప్రభుత్వానికి ఏదైనా ఉందంటే పేదవాడి గృహ నిర్మాణం అధ్యక్ష. ఎందుకంటే పేదవాడు పగలంతా కష్టపడి సాయంత్రం వచ్చేసరికి అష్ట కష్టాలు పడుతున్నటువంటి విషయాన్ని గ్రహించి వారికి మంచి గృహం ఉండాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమం తీసుకున్నాం అధ్యక్ష.
కూర్చో ధర్మశ్రీ.
నేను ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఒక హౌస్ కమిటీ వేయండి. గతంలో రాజీవ్ గృహ కల్పలో కట్టిన ఇల్లు ఇల్లు కానీ, గత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయకత్వంలో కట్టి ఇల్లు కానీ మొత్తం అందరం కలిసి వెళ్ళి చూసొద్దాం అధ్యక్ష. మీరు హౌస్ కమిటీ వేస్తే అందరం కలిసి వెళ్ళి చూసొద్దాం. ఎక్కడైనా ఒక్క ఇల్లు కారిపోయినా, నాణ్యత లోపించినా, ఎక్కడైనా సరే ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చినా సరే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాం అధ్యక్ష. అధ్యక్ష, వీళ్ళు మాట్లాడుతున్నారు అధ్యక్ష, వీళ్ళు కట్టుకున్న ఇల్లు బంగారం కొమ్మోటీలు ఉండాలి, బంగారం రేకులు ఉండాలి. పేదవాడికి కట్టింది అత్యంత నాణ్యమైనటువంటి మంచి టైల్స్ వేసి, వంటగదిలో ఒక గ్రానైట్ పలకేసి, ఒక సింక్ ఇచ్చి వాడికి తృప్తి కలిగించడానికి కడితే దాన్ని విమర్శిస్తున్నాను అధ్యక్ష.
రైట్ నాయుడు గారు, question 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 conclude.
నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నాను, ఒక హౌస్ కమిటీ వేయండి, అందరం వెళ్ళొద్దాం. గత ప్రభుత్వం కట్టిన ఇల్లు, ఈ ప్రభుత్వంలో కట్టిన ఇల్లు మొత్తం చూసొచ్చి రిపోర్ట్ ఇద్దాం. అప్పుడు మీరు ఏ చర్యలు తీసుకున్నా సరే మేము కట్టు.
Right right
అధ్యక్ష, ఇంకోటి అధ్యక్ష, పేదవాడికి లోన్ అంటున్నారు అధ్యక్ష, లోన్ కూడా ఎత్తేసాం అధ్యక్ష. ఒక్క పైసా పేదవాడు కట్టవలసిన అవసరం లేకుండా అది కూడా ఫ్రీ చేసాం అధ్యక్ష.
right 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 right
మీరు తెలుసుకొని మాట్లాడాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష.
please Madhusudan Reddy గారు.